నమస్తే, welcome to 99TV. Mood of AP పేరుతోటి బాంబేకి చెందిన ఐఐటియన్స్ గ్రూప్ వాళ్ళ ఒక సర్వే రిలీజ్ చేశారు. హెడెడ్ బై రినౌండ్ సెఫాలజిస్ట్. ఒక దాదాపు ఐదారుగురు టీమ్స్ మొత్తం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్టాటిస్టిక్స్ నుంచి గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళ టీం ఈసారి మొత్తం థరోగా ప్రొఫెషనల్గా ఒక 16 to 17 parameters తీసుకున్నారు. మొత్తం శాంపిల్స్ కలెక్ట్ చేసింది 172 అసెంబ్లీ సెగ్మెంట్స్లో 72,900 శాంపిల్స్ కలెక్ట్ చేశారు. Both random and specific collect చేశారు. రెండు ఫేజుల్లో చేశారు. మే 15 నుంచి జూలై 11 వరకు రెండు ఫేజుల్లో. ఫేజ్ 1 వచ్చేప్పటికి మే 15 నుంచి జూన్ 6 వరకు, ఫేజ్ 2 జూన్ 8 నుంచి జూలై 11 వరకు. ఐఐటియన్స్ గ్రూప్ వీళ్ళు కండక్ట్ చేసిన సర్వేలో 72,900 అంటే ఒక 3 సెగ్మెంట్స్ వదిలేశారు. బహుశా అవి గిరిజన ప్రాంతాలు అయి ఉండొచ్చు. Sampling methodology combined with both stratified అంటే సెలెక్టివ్ అండ్ ర్యాండమ్ శాంప్లింగ్ అని చెప్తున్నారు. Survey was meticulously design to capture the socio economic and political demographics of Andhra Pradesh, covering 4 zones. అవేంటంటే ఉత్తరాంధ్ర, రాయలసీమ, తర్వాత ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాలు జోన్ 3 ఇది, నెల్లూరు ప్రకాశం జిల్లాలు జోన్ 4 పెట్టుకున్నారు. చేస్తే ఓవరాల్గా ఏంటంటే అసంతృప్తి ఉంది, వ్యతిరేకత ఉంది, రెండింటికి తేడా ఉందండి. అసంతృప్తి ఉండటం వేరు, అసంతృప్తి తీవ్రమైతే వ్యతిరేకత. అసలు ఈ సర్వే ఏంటి, ఇవాళ వచ్చిన దీని ఇంపాక్ట్ ఈ ప్రభుత్వం పనితీరు మీద ఏ రకంగా ఉండబోతోంది అనేది చర్చించడానికి మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ KS Prasad గారు. నమస్తే ప్రసాద్ గారు. చూశారు కదా,
నమస్తే అండి.
అది మూడ్ ఆఫ్ ఏపీ అనే పేరుతోటి ముంబై ఐఐటియన్స్ గ్రూప్ మొత్తం 5 సెఫాలజిస్టుల బృందం వాళ్ళు చేశారు. ఇది ఈ సర్వే చూస్తుంటే మాత్రం మొత్తం 5 to 6 parameters ముందర రైతుల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏది టేకప్ చేశారో ఆ ఇష్యూయే వీళ్ళకి కూడా ప్రధానంగా కనిపించింది.
అవును.
ఇప్పటివరకు ఆయన ముగ్గురిని కవర్ చేశారు, 3 సెగ్మెంట్స్ ఆఫ్ ఫార్మర్స్ని కవర్ చేశారు. ఇంకా 4-5 ఇంకా ఉన్నాయి అనేది ఎలా అనిపిస్తుంది? ఇది
అంటే sample size it sounds good. దగ్గర దగ్గర 72,000, 72,900 అంటే it's not in a small size and laborious time, almost 1.5 month పైనే ఫోకస్డ్గా రెండు ఫేజ్లు కలిపి.
small size రెండు ఫేజుల్లో చేశారు.
And apart from that prima facie ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత, ప్రభుత్వ ప్రామిసెస్ అండ్ 1 year deliverables మీద చాలా ఎక్కువ ఫోకస్ చేశారు. అండ్ ముఖ్యంగా రైతు సమస్యలు, రైతులు ఎదుర్కొంటున్న తీవ్రతని బాగా అడ్రస్ చేశారు. తర్వాత employee segment, how they are working and how they are reciprocating అన్నది. నెక్స్ట్ సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం అవుతుంటే ప్రజలు పడుతున్న సంఘర్షణ, అండ్ దాంతోపాటు ఈ ప్రభుత్వ పనితీరులో బేరీజ్ వేయడానికి 25 మంది మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రెడ్ జోన్ అండ్ యావరేజ్, బిలో యావరేజ్ అన్న కాన్సెప్ట్ని డ్రైవ్ చేసుకుంటూ దగ్గర దగ్గర 50% of the existing ministers red జోన్లోనే ఉన్నారు. 25లో 10 మంది పైన రెడ్ జోన్లో ఉన్నారు.
రెడ్ జోన్లో ఉన్నారు ఇదే.
ముగ్గురు అసలు ఊహకందని విధంగా ఉన్నారట.
అంటే మీరు ఎటువైపు చెప్తున్నారు? అటువైపా ఇటువైపా, దిగువనా ఎగువనా?
ఇటువైపు అటువైపు అని కాదు, అంటే పర్ఫార్మెన్స్ బేస్డ్. మనకు నేను మీరు కాదు కండి, గౌరవ ముఖ్యమంత్రి గారే వాళ్ళని పిలిచి చెప్పిన ర్యాంకింగ్లోనే the main core segments ఏవైతే ఉంటాయో, ఉదాహరణకి revenue and finance and home and ఇది ఆల్ ఎక్కడున్నాయో చూసుకుంటే 10 లోపున ఉన్నారో 10 తర్వాత ఉన్నారో అప్పుడే తెలిసిపోయింది. ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్లోనే ఫిఫో ఫాలో అయినా తెలిసిపోయింది. అండ్ లిఫో సిస్టమ్ చూసుకుంటే లాస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ చూసుకున్నా it has not making any sound of that.
అందులో ఒక 4-5 పారామీటర్స్ చూడండి సార్. గత ప్రభుత్వంతో పోలిస్తే అవినీతి బాగా పెరిగిందనే వాళ్ళ సంఖ్య 51% ఉంది, తగ్గిందనే వాళ్ళ సంఖ్య 18%. అంటే కరప్షన్ మీద చాలా పీక్స్లో ఉందనేది.
కరప్షన్ పీక్స్లో ఉందండి. ఇప్పుడు నేను మీరు కూడా కదా రైజ్ లైట్ సర్వే అది మోస్ట్ ఫేవరబుల్ వాళ్ళకి ఇంటర్నల్ చెప్పాలంటే వాళ్ళు part and parcels of respective గవర్నమెంట్లోనే ఉన్నారు. అలాంటి వాళ్ళే అసలు హెజిటేట్ చేయకుండా the way they given it. And subsequent డెవలప్మెంట్స్లో ఏవైతే ఉన్నాయో వీటిల్లో మెయిన్ ల్యాండ్, శాండ్ అండ్ మట్టి అండ్ లిక్కర్ మైనింగ్ అన్నది వీటి.
మెడికల్ కాలేజెస్ చాలా ఇంపార్టెంట్ చూడండి.
యా
తప్పుడు నిర్ణయం, ఇది పేదవారికి విద్యను దూరం చేయటం అనే వాళ్ళ సంఖ్య 50% ఉందట.
సరే, ఒకటి నేను చెప్తున్నాను సార్, ఒక ప్రభుత్వ విధానం అన్నదే వాళ్ళు ప్రైమరీగా ప్రామిస్ చేసి రాజ్యాంగం మీద వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయగల వాళ్ళు చేయవలసిన ప్రైమా ఫేజ్ ఏంటంటే ఫస్ట్ విద్య, వైద్య, ఆరోగ్యం మీద ఎంఫసైజ్ చేయాలి.
Law and order 32%, అది కూడా సంతృప్తిగా లేదు.
Law and order is అది ప్యాథటిక్ అని ఇస్తున్నారు మోర్ దెన్. మీరు ఇంకోటి గమనించారు లేదా, మీరు విద్యా వైద్య రంగంలో మనకి అందొచ్చింది. ఆ రిలే బ్యారెల్ పట్టుకుని ముందుకెళ్ళడం వీళ్ళ పని.
అంతే.
ఆ 17 మెడికల్ కాలేజీకి సంబంధించిన 5 already in functioning. So first blunder కింద దాన్ని చెప్పాలి. ఎప్పుడైతే 750 సీట్లు మెడికల్ సీట్లు వదలడం అండ్ గవర్నమెంట్ పరంగా ఇనిషియేట్ తీసుకుని ప్రతి ఆల్మోస్ట్ ఈచ్ డిస్ట్రిక్ట్ ఒకటి వచ్చినట్టే కదా సార్.
We have foregone కదండి. అంతే అంతే.
మనం 13 జిల్లాలతో విభజిత రాష్ట్రం ఏర్పడిన దగ్గర ఆ 17 జిల్లాలతో దగ్గర 17 మెడికల్ కాలేజీలు.
17 వచ్చింది. అందులో ట్రైబల్ ఏరియాస్ ఫోకస్ పెట్టారు బాగా.
యా, అండ్ ఒక సక్సెస్ నేరేషన్ మీరు చూస్తే ఒకటి శ్రీకాకుళంలో ఉద్దానం హాస్పిటల్ ఒకటి, ఇంకోటి మన్యం జిల్లాలో ఒక హాస్పిటల్ 500 కోట్ల పైచిలక గవర్నమెంట్ వ్యయంతో కట్టింది, రెండును.
Hospital, మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ రెండు.
అండ్ శాశ్వత పరిష్కారం నీటి సమస్యకి అక్కడ ఏదైతే ఫోకస్ చేశారో, అండ్ ముఖ్యంగా ప్రకాశం జిల్లా దగ్గర వినుకొండ ప్రాజెక్టును
పోల్ సుబ్బయ్య గారి ప్రాజెక్ట్
యా నెక్స్ట్ సెంట్రల్ గవర్నమెంట్తో అనుసంధానించి ఎప్పుడైతే దాన్ని చేశారో జలజీవన్ మిషన్ది, అది హ్యూజ్ ర్యామ్సమ్ అవుట్కమ్ వచ్చే దగ్గర దాన్ని ఎక్కడిదక్కడ వదిలేసి మళ్ళీ వెళ్ళి పునర్శంకుస్థాపనలకి ఎప్పుడైతే ఫోకస్ చేస్తున్నారో మొత్తం ఎంటైర్ స్టేట్ మొత్తం మీద చూసుకుంటే
అడిషనల్ ల్యాండ్ పూలింగ్ 42% వ్యతిరేకిస్తున్నారు.
అది ఇంకొక సెల్ఫ్ గోల్ అనాలి దాన్ని. ఒక మ్యాచ్ బ్రహ్మాండమైన వేదిక మీద ఆడే సమయంలో తెలియకుండా చూడండి ఆ గోల్ కీపర్ వదిలేసిన గోల్ ఎలా ఉంటుందో దాన్ని ఈక్వల్ అంటారు. ఇంకా అదృష్టానికి ఆదిలోనే అంశపాద ఎదురైంది వాళ్ళకి, ఆగారు.